దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్. దేశాభిమానము నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనా నువ్వొక మేలు కూర్చి జనులకు చూపవోయ్. సొంత లాభము కొంత మానుకు పొరుగువాడికి తోడుపడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చట్టపట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.